ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ మండల స్థాయి సమావేశంలో ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ చేదు అనుభవం ఎదురైంది. పాలకొండ ఎండీఓ విజయరంగారావు ఆహ్వానం మేరకు మండల స్థాయి సమావేశానికి హాజరైన ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ గేట్ వద్దనే అడ్డుకున్న పోలీసులు. తనకు ఆహ్వానం ఉందని అందుకే వచ్చానని పోలీసులకు వివరించిన పాలవలస విక్రాంత్ ఎండీఓ సెలవులో ఉండటంతో ఇన్ఛార్జ్ ఎండీఓ వద్దకు విషయాన్ని తీసుకెళ్లిన పోలీస్ సిబ్బంది. ఎమ్మెల్సీ విక్రాంత్ కు ఆహ్వానం అందినట్టు తన దగ్గర సమాచారం లేదంటున్న ఇన్ఛార్జ్ ఎండీఓ. పాలకొండ ఎండీఓ ఆఫీస్ వద్ద ఉద్రిక్త వాతావరణం.
లేదు కదా, సర్పంచులు బీఫామ్ మీద గెలవలేరు కదా. సర్పంచులు ఎందుకు ఇక్కడ ఆపుతారు? అలాంటప్పుడు ఎండిఓ బాధ్యత వహించాలి తప్పకుండా. మీరు ఏదైనా ఒకవేళ అధికార పార్టీకి సంబంధించిన కాకపోతే ఏ సర్పంచ్ కూడా రావద్దని చెప్పి నోటీసులు ఇమ్మని చెప్పండి. అలా చెప్పకుండా ఎందుకు మమ్మల్ని ఎందుకు ఇక్కడ రోడ్ల మీద అబాస్పాలు చేయాలి? మేము గౌరవ మర్యాదలు కలిగిన వాళ్ళమే కదా, మాకు పరువు ఉంది కదా. మేము ప్రజల పక్షాన పోరాటం చేయడానికే కదా వచ్చాం. మా సమస్యని మేము చెప్పుకోకుండా గొంతు నొక్కేస్తే మేము ఎవరికి వెళ్ళి చెప్పుకోవాలి? మా సమస్యలు తీర్చడానికి లేదా ప్రభుత్వం? ప్రభుత్వం అందరిది కదా, కేవలం ఒక పార్టీదా ప్రభుత్వం? ఒక పార్టీకి కొమ్ము కాస్తుందా ప్రభుత్వం అనేది? ప్రభుత్వం అంటే ప్రతి ప్రతి ప్రజల పక్షాన ఉండాలి అనే కదా మనం అనుకుంటాం. మేము ప్రజల్లో ఒక భాగమే కదా. మా సమస్యలు విప్పకుండా, మా సమస్యలు చెప్పుకోకుండా మా గొంతు నొక్కేస్తే మేము ఎవరిని వెళ్ళి అడగాలి? మాకంటూ ఇంకా మా మాకే ప్రజా ప్రతినిధులైన మాకే ఇలాంటి అవమానాలు జరిగితే ప్రజలకు ఎటువంటి న్యాయం జరుగుద్ది ప్రభుత్వంలో?